Hello friends, welcome back to my channel. నేను మీ స్వాతి. సో ఈరోజు మీ అందరికీ ఒక మంచి టాపిక్తో మంచి వీడియోతో మళ్ళీ వచ్చానండి. సో అందరూ అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. సో నేను రీసెంట్గా ఒక ఆర్డర్ పెట్టాను. టైలరింగ్కి సంబంధించిన ఐటమ్స్ అన్నీ తీసుకోవాలని చెప్పి ఆర్డర్ పెట్టానండి. సో ఈరోజు అయితే ఆర్డర్ వచ్చింది. మీ ముందే ఓపెన్ చేసి చూద్దామని ఓపెన్ చేశానండి. ఫస్ట్ అయితే సీజర్ వచ్చేసిందండి. ఆరెంజ్ కలర్లో ఉంది, చాలా బాగుంది సీజర్ అయితే. ఇలా ఉంది సీజర్ వచ్చేసి. నెక్స్ట్ ఇంకా డబ్బా ఓపెన్ చేయాలి. డబ్బాలో ఏమేమి ఉన్నాయో, ఎన్నెన్ని ఉన్నాయో కూడా చూద్దాము పదండి. సో డబ్బా అయితే చాలా బాగుంది, చిన్నగా ఎక్కడికైనా తీసుకెళ్ళొచ్చు, బరువు కూడా ఉండదు, ఫ్రీగా ట్రావెలింగ్ చేయొచ్చు అనమాట. ఇంకా డబ్బా ఓపెన్ చేస్తే మనకైతే ఐటమ్స్ ఇలా ఉన్నాయి. సో ఐటమ్స్ అనగానే పూరి, ఇడ్లీ, దోశ అనుకోకండి, ఇవి బాబిన్స్ అనమాట. చెప్పాను కదా టైలరింగ్ సంబంధించినవని. నెక్స్ట్ ఇంకా ఇవి గుండీలండి. తర్వాత ఇవి ఇవి ఏమో నాకు కూడా తెలియదు, సారీ ఏమనుకోకండి. నెక్స్ట్ ఇంకా పెట్టికోట్, ఇవి పిన్ పెట్టికోట్ బటన్స్ అనమాట. నెక్స్ట్ ఇవి వచ్చేసి హుక్స్ అండి. తర్వాత ఇవి సేఫ్టీ పిన్స్ అనమాట, కాంటాలు కూడా అంటారు కదా. సో డబ్బాలో అయితే ఏది ఎక్కడ ఉండాలో అక్కడ కరెక్ట్గా పెట్టారండి. చాలా బాగా ప్యాక్ చేశారు. ప్యాక్ చేసిన వాళ్ళు ఎవరో కానీ సూపర్. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇవి సూదులు అండి, హెమ్మింగ్ సూదులు అంటారు కదా, అవి వచ్చాయి. తర్వాత చిన్న సీజర్ కూడా ఉంది మనకి ఇందులో, చాలా బాగుంది. చీటి మాటికి పెద్ద కత్తెరతో అవసరం లేకుండా సీజర్తో కట్ చేసుకోవచ్చు. అలాగే నైఫ్ అండి, ఇది కుట్లు ఇప్పడానికైతే బెస్ట్ అండి. సో ఇది వచ్చేసి కుచ్చులు పెట్టుకోవడానికైతే యూజ్ అవుతుంది. ఇదైతే నేను కూడా ఒక అక్క దగ్గర చూశానండి ఇది వాడటము, నేను అలా చెప్తున్నాను. సో మళ్ళీ యాస్టీజ్గా అన్నీ మా వారు పెడుతున్నారు, నేను వద్దండి పెట్టకండి, మళ్ళీ డబ్బా రిటర్న్ సారీ ఏమంటారు మళ్ళీ వెనక్కి తిప్పడం అవుతుంది, సో మీరు పెట్టకండి అన్నాను. మా వారు మళ్ళీ అన్నీ తీస్తున్నారు. సో వీడియో కోసమైనా సపోర్ట్ చేస్తున్నారు అనమాట నాకు. నెక్స్ట్ ఇంకా లోపల వచ్చేసి పిన్స్ అండి ఇవి. అంటే జాకెట్ లైనింగ్ కుట్టినప్పుడు లైనింగ్ అటు ఇటు వెళ్ళకుండా స్టిఫ్గా ఉండాలి అంటే పిన్స్తో పెడితే బెస్ట్ అనమాట. లైనింగ్ అస్సలు అక్కడిక్కడ జరగదు. ఇంకా మెయిన్గా వచ్చేసి టేప్ అండి. టేప్ లేనిదైతే ఏది కాదు. సో ప్రతి ఒక్క టైలర్కి టేప్ అయితే చాలా అవసరము. నేనైతే ఎక్కువగా ఏం యూజ్ చేయనండి. తర్వాత చూడొచ్చు మేబీ. ఇంకా వచ్చేసి దారాలన్నీ దారాలన్నీ ఇలా ఉన్నాయన్నమాట. అన్ని కలర్స్ వచ్చాయి.
బాగున్నాయి. కాకపోతే ఫుల్గా లేవండి, కొద్ది కొద్దిగా ఉన్నాయి. మెయిన్గా డబ్బా కోసమే నేను తీసుకున్నానండి. దారాలన్నీ చిక్కు చిక్కు పడిపోతున్నాయి. వీటి కోసం ఏదైనా డబ్బా ఉంటే బాగుండు, అలాగే ఐటమ్స్ కూడా ఉంటాయి కదా, తీసుకుందాము ఏముందిలే అని నేనైతే ఆర్డర్ పెట్టాను నేను. ఇది కేవలం టూ సిక్స్టీ రూపీస్ మాత్రమేనండి. నాకైతే చాలా బాగా నచ్చింది. సో ఒకవేళ మీకు కూడా కావాలి అంటే, ఎవరైనా తీసుకోవాలి అని అనుకుంటే, బయట కొంటే ఏంటంటే ఒక్కొక్కటి ఒక థ్రెడ్ అయితే మా మా దగ్గర ఎయిట్ రూపీస్ అలా ఉంది. సో అన్నీ ఇలా విడివిడిగా కొనే కంటే ఒకటేసారి కొనడం చాలా బెస్ట్ అండి. నాకైతే ఇదే బెస్ట్ అనిపించింది. సో కత్తెర అయితే చాలా బాగుంది. ఏదైనా కట్ అవుతుందేమో అని చూస్తున్నాము. మా వారు పేపర్ కట్ చేస్తున్నాడు అంటూనే మళ్ళీ కవర్ కూడా కట్ చేశాడండి. కాకపోతే ఇది బట్ట తెగలేదండి. చాలా రోజుల నుంచి అలాగే స్టోర్ చేసి పెట్టడం వల్ల మేబీ అది తెగలేదు కావచ్చు. దాన్ని అయితే షార్ప్ చేయించాలి. చూడండి, నేను బట్ట కట్ చేస్తున్నాను, కట్ కావట్లేదు. ఇంకా దాని పని కూడా పట్టాలి. సో ఇలా ఉందన్నమాట కత్తెర పరిస్థితి. ఏదైతే ఉందండి, కొన్ని ఫాల్ట్లు ఉంటాయి, కొన్ని బెస్ట్ ఉంటాయి, అంతే అండి. కొన్ని సర్దుకుపోవాలి, కొన్ని ఇష్టమైనవి కావాలి అంటే కొన్ని వదులుకోవాలి అంటారు కదా. సో అలాగే నేను డబ్బా కోసం మెయిన్గా ఆర్డర్ పెట్టాను. డబ్బా అయితే వచ్చింది. I'm happy. Then నా వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you friends.